మిత్రులందరికీ జై భీమ్. నేను మీ Dr Kondagorla ChandraShekar. తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ పార్లమెంట్ నుంచి ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తి బండి సంజయ్ గారు. ఈరోజు వారు కేంద్ర సహాయ మంత్రి కూడా పనిచేస్తూ ఉన్నారు. వారిచ్చినటువంటి స్టేట్మెంట్ చూస్తే అసలు అతనికి కార్పొరేట్ స్థాయి లేదా మన మామూలుగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిలర్ స్థాయి కూడా అక్కడ ఉన్నటువంటి నాయకుడు కూడా ఆయన మాట్లాడిన విధంగా మాట్లాడాడు. కారణం ఏంటంటే వారిచ్చినటువంటి స్టేట్మెంట్ చూడండి. మీరంతా మార్వాడీస్ గో బ్యాక్ అంటున్నారు, మేము కూడా మరొక ఉద్యమం తీసుకుంటాం, రోహింగ్యాస్ గో బ్యాక్ అని చెప్పేసి మేము స్టేట్మెంట్ ఇస్తామని చెప్పేసి నిస్సిగ్గుగా అంటే ఆ స్టేట్మెంట్ ఇచ్చిండు. మరి వాస్తవంగా మంత్రిగా ఉన్నటువంటి బాధ్యత ఆయన ఏంటిది, ఆయన బాధ్యత ఏంటిది? మరి ముండా మార్కెట్లో హైదరాబాద్లో జరిగినటువంటి దాడి మరి ఎక్కడ జరగకుండా చూస్తాం. ఇది మంచి పద్ధతి కాదు, మంచి కల్చర్ కాదు. అందరు కలిసి ఉండాలి. తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారం చేసుకునేటువంటి మార్వాడీస్ని కూడా మనం స్వాగతించాలని స్టేట్మెంట్ ఇవ్వాల్సినటువంటి మంత్రే నిస్సిగ్గుగా కనీసం దాని మీద అవగాహన లేకుండా ఎవడో స్క్రిప్ట్ ఏదో రాసిస్తే ఆ స్క్రిప్ట్ని చదవడం చేయడం జరిగింది. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే రోహింగ్యాస్ ఆ మాధవిలతకైతే ఏమాత్రం ఉండదు, ఇటు బండి సంజయ్ అన్న కూడా ఆఖరికి ఆడికే వచ్చిండు. రోహింగ్యాస్ ఎవరయ్యా అంటే మయన్మార్ దేశస్తులు, వాళ్ళు అక్కడి నుంచి ఒక సమూహం, ఇది అక్కడ వాళ్ళ పౌరసత్వం లేదు, అక్కడి నుంచి భారతదేశానికి వలస వచ్చారు అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్నారు, వాళ్ళని గోబ్యాక్ అనాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కేంద్ర మంత్రిగా ఉండి, సహాయ మంత్రిగా ఉండి చిల్లర స్టేట్మెంట్, కనీస అవగాహన లేనటువంటి స్టేట్మెంట్. చూడండి ఎంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థ అంటే 2007-8 సంవత్సరంలో నాకు బాగా గుర్తు, ఆర్ఎస్ఎస్, బీజేపీ, తర్వాత ఏబీవీపీ కలిసి ఉమ్మడిగా ఒక కార్యక్రమం తీసుకున్నది. చలో చికెన్ నెక్ అనే ఒక ప్రోగ్రాం తీసుకున్నది. చలో చికెన్ నెక్ ఈశాన్య రాష్ట్రాల్లో బంగ్లాదేశీలు కావచ్చు, ఇతర దేశ ప్రజలు అక్రమంగా చొరబడి ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి హిందువుల మీద దాడులు చేస్తున్నారని చెప్పేసి 2007-8 సంవత్సరంలో ఆ ఫైనాన్షియల్ ఇయర్, అకాడమిక్ ఇయర్లో చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రాం తీసుకున్నారు. అయితే ఇక్కడ చూడాల్సింది ఏంటంటే 2007-8లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి 2025 అంటే 2014 తర్వాత నుంచి ఎవడి ప్రభుత్వం ఉంది? ఎందుకు ఇప్పుడు మేఘాలయ కావచ్చు, పశ్చిమ బెంగాల్ కావచ్చు, త్రిపుర కావచ్చు, అస్సాం కావచ్చు, మణిపూర్ కావచ్చు, ఈ రాష్ట్రాలలో బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు అక్రమంగా చొరబడి అక్కడ ఉన్నటువంటి హిందువులపై దాడులు చేస్తున్నారని చెప్పేసి పెద్ద మతోన్మాద ఉద్యమాన్ని తీసుకొచ్చినటువంటి వీళ్ళు మరి ఈ 11 ఏళ్ల నుంచి ఎందుకు ఒక్కరిని కూడా బయటికి పంపించలేదు? మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇదే బండి సంజయ్కి నేను సూటిగా సలహా ఇస్తున్నా. ఆయనకు తెలిసి, ఆయనకు తెలియదు కాబట్టి, ఆయనకు దాని మీద అవగాహన ఉండదు కాబట్టి, ఎవరైనా అతనికి పరిచయం ఉన్న వాళ్ళు లేదా అతనికి సలహాదారులు ఎవరైనా ఉంటే దీన్ని వీడియోని షేర్ చేయండి అతనికి. మీరే 2007-8లో అక్రమంగా ఈ దేశంలో 4 లక్షల మంది చొరబడ్డారు అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. మరి వాళ్ళని ఇప్పుడు మీరు ఎందుకు బయట పంపట్లేదు? అదే మణిపూర్ కావచ్చు, అదే మేఘాలయ కావచ్చు, అదే త్రిపుర కావచ్చు, అదే అస్సాం కావచ్చు, అదే పశ్చిమ బెంగాల్ కావచ్చు. మరి ఎందుకు వారిపై మీరు ఈ ప్రేమను చూపిస్తున్నారు? మరి హైదరాబాద్లో రోహింగ్యాలు ఉంటే ఢిల్లీలో ఎవరున్నారా? ఈ దేశంలో అక్రమంగా 40,000 మంది రోహింగ్యాలు నివసిస్తున్నారని చెప్పేసి నీ ప్రభుత్వమే విడుదల చేసింది సంఖ్య. ఇప్పుడు నువ్వు గూగుల్లో కూడా కొట్టి చూడు, who is Rohingyas అని లేకపోతే ఎవరు అని చెప్పేసి కొడితే ఎంతమంది వచ్చారు, ఏ రాష్ట్రాల్లో నివసిస్తున్నారని. మరి రోహింగ్యాలు ఎక్కడ కూడా దాడులు చేయలేదు. మరి వీళ్ళెందుకు ఆయా రాష్ట్రాల్లో నివసిస్తున్నటువంటి వాళ్ళ సంస్కృతి మీద దాడి చేయడం, సంస్కృతి మీద దాడి చేయడం, వాళ్ళ వ్యాపారాల మీద దాడి చేయడం? మీరు చూడండి, విచిత్రం, చాలా అసలు ఎంత నిర్లక్ష్యంగా చేస్తారంటే, ఈ దేశంలో బ్యాంకుల్ని దోపిడీ చేసి విదేశాలకు పారిపోయిన వాళ్ళు ఎవరో కాదు, వాళ్ళకు సంబంధించిన వ్యక్తులే రెడ్ కార్పెట్ వేసి పంపించారు. ఈ దేశంలో మేము నష్టపోయినామని చెప్పేసి బ్యాంకుల దగ్గర తీసుకున్నటువంటి అప్పుల్ని ఎగ్గొట్టింది ఎవరంటే వాళ్ళే. మళ్ళీ ఈ దేశంలో అత్యధిక సంపద కలిగిన వాళ్ళంటే ఎవరు అంటే వాళ్ళే. ఈ దేశంలో ఒక ప్రాంతం, ఒక గ్రామీణ ప్రాంతం నుంచి మండల, పట్టణ, జిల్లా, రాష్ట్ర ప్రాంతాల వరకు, రాష్ట్రం వరకు కూడా అత్యధికంగా విస్తరించి ఆ రాష్ట్ర సంపద మొత్తం దగ్గర దగ్గర వాళ్ళ దగ్గరనే పెట్టుకునేది ఎవరంటే వాళ్ళే. అటువంటి వాళ్ళ కోసం స్క్రిప్ట్ ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ని మన తెలంగాణ ముద్దుబిడ్డ బండి సంజయ్ అన్న చదవడం అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. వారు గమనించాల్సింది ఏంటంటే, తెలంగాణ ప్రజలు ఓట్లేస్తే అతను ఎంపీ అయిండు, మినిస్టర్ అయిండు. తెలంగాణ ప్రజల మద్దతు ఉండడం వల్ల ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అయిండు. అప్పుడు వారు ఏదైతే రోహింగ్యాలనే స్టేట్మెంట్ ఇస్తుండో, నీ ఇష్టం, మీ ప్రభుత్వం, మీరు ఎవరినైనా పంపించవచ్చు. ఈ దేశ పౌరుడు కానప్పుడు వాడిని నిర్దాక్షిణ్యంగా పంపించండి. ఈ తెలంగాణ ప్రజలకు కాదు, భారతీయ ఏ పౌరుడికి కూడా అభ్యంతరం లేదు. కానీ ఈ తెలంగాణలో ఉంటూ, ఈ తెలంగాణ మీద వ్యాపారం చేస్తూ, ఈ తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి సంస్కృతిని ధ్వంసం చేస్తుంటే, ఒక తెలంగాణ పౌరుడిగా, ఒక తెలంగాణ ఓటర్గా, భారతదేశ పౌరుడిగా కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా, దేశ మంత్రిగా నీకు బాధ్యత లేదా బండి సంజయ్ అన్న? వాళ్ళ ధ్వంసాన్ని వ్యతిరేకించలేవా? ఎందుకు వాళ్ళు రేపు ఫండింగ్ ఇవ్వరనేనా మీ బాధ? కాబట్టి నేను చెప్పేది అబద్ధమైతే చలో చికెన్ నెక్ పెట్టింది మీరా కాదా? ఈ దేశంలో అక్రమ చొరబాట్లు ఉన్నాయన్నది ప్రచారం చేసింది మీరా కాదా? ఈ అంత పెద్ద కార్యక్రమం 2007-8 సంవత్సరంలోనే తీసుకున్న మీరు ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఎందుకు తుంగలో దొక్కారు? దీనికి సమాధానం గౌరవ బండి సంజయ్ గారు చెప్పాలి. కాబట్టి ప్రజల్ని తప్పుదోవ పట్టేయడానికి రోహింగ్యాలు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. రోహింగ్యాల సమస్య కాదు ఇది, తెలంగాణ అస్తిత్వాన్ని, సంస్కృతిని ధ్వంసం చేసేటువంటి వారి వల్ల తెలంగాణకు ఏర్పడ్డటువంటి ముప్పు. కాబట్టి ఈరోజు చూడండి, రాజస్థాన్ నుంచి దాదాపుగా ఇక్కడికి వచ్చిర్రు, దోపిడీ చేస్తూ ఉన్నారు. అట్లాగే గుజరాత్ నుంచి వచ్చిర్రు, దోపిడీ చేస్తూ ఉన్నారు. మరి మన తెలంగాణలో ఏడికి పోయినా పెద్ద దోపిడీ ఏం లేదు కదా. నిజాయితీ నిక్కాసు కలిగినటువంటి వ్యక్తులు తెలంగాణ బహుజనవాదులు, బహుజన బిడ్డలు. ఇవాళ ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు కావచ్చు, వాళ్ళంతా కూడా ఈ తెలంగాణ సంస్కృతిలో భాగం. ఈ తెలంగాణ గడ్డ మీద వాళ్ళకి హక్కు ఉంది. కానీ ఎక్కడి నుంచో వచ్చినోడు ఇక్కడ సంస్కృతిని ధ్వంసం చేస్తా అంటే ఊరుకునేది లేదు. కాబట్టి ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే బండి సంజయ్ అన్నకు రోహింగ్యాల గురించి, చలో చికెన్ నెక్ కార్యక్రమాల గురించి వాళ్ళకు కొంచెం గుర్తు చేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ Dr Kondagorla ChandraShekar. జై భీమ్.